సేవకుడు చెప్తే చెయ్యాల్సిందే. సేవకుడు ఫోన్ చేస్తే నీకు ఫోన్ చేస్తాడు, సహోదరుడా ఎక్కడున్నావు జాన్ అని ఫోన్ చేస్తాడు. ఆ సమయంలో నువ్వు కలెక్టర్తో మాట్లాడుతూ ఉండవచ్చు, ఎంగేజ్ రావచ్చు. కానీ ఆ సమయంలో కలెక్టర్ ఫోన్ కట్ చేసి సేవకుడు ఫోన్ ఎత్తేవాడిగా ఉండాలి నువ్వు. అర్థమవుతుందా? నీకు సేవకుడు అంటే ఏంటో తెలిస్తే నీవు ఆత్మీయంగా ఎంతో గొప్పగా ఎదుగుతావు. దేవునికి మహిమ కలుగును గాక. సేవకుని కోసం ఈరోజు తెలియకపోవడం వల్లే సంఘాలు కట్టబడడం లేదు. సంఘాలలో వారి ఇష్టం వచ్చినట్లుగా కొందరైతే ఎలా ఉంటారంటే, సేవకుడు గట్టిగా ఏదైనా వారిలో ఉన్న పాపాన్ని దులిపివేయాలని, వారిలో ఉన్న ఆ యొక్క దుష్టత్వాన్ని తీసివేయాలని వాక్యం చేత వారు చెప్పినప్పుడు చిన్నపుచ్చుకొని కయ్యనులాగా ప్రైజ్లాడు కూడా చెప్పుకోకుండా వందనాలు కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడు సేవకుడు ఎంత బాధపడతాడు తెలుసా? నీ మేలు కోసం, నీలో ఉన్న పాపాన్ని తీసివేయడం కోసం, నీలో ఉన్న ఆ దుష్టత్వాన్ని తీసివేసి నిన్ను సరిచేసి కలంకమైన ముడతైనా లేకుండా క్రీస్తు ముందు నిలబెట్టాలని వాక్యమనే ఉదక స్నానం చేత వారు ఎంతగానో నిన్ను సరిచేసి దేవుని ముందు నిలబెట్టాలని ఆ యొక్క ఎస్తేర్ను ఆ యొక్క నపుంసకుడు ఏ రకంగా అయితే రాజు ముందు నిలబెట్టాలని ప్రయత్నం చేశాడో సంవత్సరం రోజులు, అదేవిధంగా సేవకుడు కూడా తన ప్రయత్నాలు తను చేస్తున్నప్పుడు మనం అర్థం చేసుకోలేము. మనం అర్థం చేసుకోకుండా అలగడం, మనం అర్థం చేసుకోకుండా దూషించడం, మనం అర్థం చేసుకోకుండా వాళ్ళ పైన అనేక మాటలు చెబుతాం. దానికి కారణం, దానికి ఏమవుతుందో తెలుసండి? తర్వాత శిక్ష అంతయు మన మీదకి తెచ్చుకుంటాం. శిక్ష అంతయు మన మీదకి తెచ్చుకుంటాం. ఈ విషయాన్ని చాలామందికి తెలియదు.